భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పులి సంచారం మళ్లీ కలకలం రేపింది కరకగూడెం పినపాక అడవుల్లో పులి సంచరిస్తోంది దీంతో గిరిజనులు భయాందోళనకు గురవుతున్నారు పినపాక మండలం ఏడూళ్ల బయ్యారం రేంజ్ పరిధిలో పులి ఆనవాళ్లను అటవీ అధికారులు గుర్తించారు గిరిజనులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు కరకగూడెం పెనపాక అడవుల్లో పులి సంచరిస్తోంది దీంతో గిరిజనులు భయాందోళన గిరువుతున్నారు అయితే అధికారులు కూడా పులి జాడను గుర్తించారు కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు రజనీకాంత్ మూర్తి పినపాక నియోజకవర్గం పరిధిలోని కరకగూడెం అడవుల్లో మరోసారి పులి సంచారం కలకలం రేపుతుందని చెప్పవచ్చు దాదాపు గ్రామానికి సంబంధించిన గోదావరి పరివాక ప్రాంతం సంబంధించిన గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న కరకగూడెం పినపాక మండలాల్లో అటవీ ప్రాంతాల్లో పులి సంచరిస్తుండడంతో గత రెండు మూడు రోజుల కూడా ములుగు జిల్లా ఏటు నాగారం ఆ అరవై ప్రాంతాల్లో కూడా సంచరిస్తుండడంతో ఆ ప్రాంతం సంబంధించిన ములుగు జిల్లా మొగిలితోగు పద్మపురం రాయనపేట గొల్లగూడెం నార్త్ బీట్ కంపార్ట్మెంట్ సంబంధించిన రెండు వాగుల్లో కూడా మూడు మూడు నెలల క్రితం కూడా ఈ పులి సంచారం కూడా జరిగింది ఆ తర్వాత పక్క గోదావరి పరివాహ ప్రాంతం కరకగూడెం పిరపా అడవుల్లో సంచరిస్తున్నట్టుగా రెండు మూడు రోజుల వదంతులు వ్యాపిస్తుండటంతో మాత్రం స్థానిక ప్రజలు రైతులు కూడా పొలాలకు పాఠశాల పనులకు వెళ్లే రైతులు కూడా ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు సమాచారం ఫారెస్ట్ అధికారులు మాత్రం ఏడుల బయారం సంబంధించిన రేంజ్ పరిధిలోని పొట్లపల్ల అటువంటి ప్రాంతంలో పా పులి పానముద్రలను కూడా గమనించారు గమనించి పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దు అంటూ మాత్రం గ్రామస్తులకు కూడా చమకా వేంచి కూడా చెప్పిన పరిస్థితులు లేకపోతే ముఖ్యంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఇటు ఏటునాగారం ములుగు ఏరియాల్లో కూడా గడిచిన నాలుగైదు నెలల నాలుగైదు గ్రామాల్లో కూడా మూడు నెలల వ్యవధిలో కూడా పులి సంచారం కూడా పులి సంచారం ఉండడంతో కొంచెం ఆ ప్రాంతాల్లో ప్రజలు కూడా అప్రమత్తంగా చేశారు సాయంత్రం వేళ నాలుగు ఐదు గంటల ప్రాంతం వరకు కూడా అంత ప్రజలంతా పంటసాల నుంచి కూడా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి సమాచారం అందించారు ప్రస్తుతం పినపాక మండలంలోని ఏడుల లభై పరిధిలోని కొన్ని ఏరియాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గూండాల ఆటో ప్రాంతం ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు పశువులు గొర్రెలు మేకల కాపర్లు కూడా గతమైన అటవీ ప్రాంతాల్లోకి పశువులను కానీ గొర్రెల మేకలను పెంపకాన్ని పెంపకాన్ని వాళ్ళు మాత్రం అటవులోకి వెళ్ళవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది మొత్తంగా ఈ పూర్తిగా పులికి అటువంటి హాని కూడా తలపెట్టవద్దు అంటూ మాత్రానికి అటవీ శాఖ అధికారులు ఇప్పటికే పలుసార్లు హెచ్చరికలు కూడా చేపట్టిన నేపథ్యంలో మరోపక్క ఇటు పక్క ఏనుపూరు అటవీ ప్రాంతం నుంచి కూడా ఇటీవల కాలంలో దాదాపు నెల నెల పదిహేను రోజుల క్రితం కూడా ఏనుపూరు అటవీ ప్రాంతం నుంచి అటు ములుగు వైపు వెళ్ళి తర్వాత మళ్ళీ తినబాక అడవుల్లోకి వచ్చినట్టు కూడా ఫారెస్ట్ అధికారులు గుర్తిస్తున్నారు దీనికి సంబంధించినది కూడా మూడు రోజుల క్రితం నుంచి కూడా పులి సంచారం సంచరిస్తుంది పులి పంట పంట చెల్లలో వాగులో వంక కూడా సంచరిస్తున్నట్టు కూడా సిసి కెమెరాల్లో కూడా దాని పాదముద్రతో పాటు సిసి సీసీ కెమెరాల్లో కూడా స్పష్టంగా పులి ఆ ప్రాంతం వాగు దాడుతూ వెళ్తున్న సందర్భాన్ని కూడా ప్రతికిలర్ కూడా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించిన పరిస్థితి కనబడుతుంది మొత్తంగా ఈ పులి సంచారం విషయాల్లో మాత్రానికి పులికి ఎటువంటి హాని తలకట్టవద్దు గుంపులు గుంపు అవసరం అయితే పంటచాలకి వెళ్ళే వాళ్ళు మాత్రానికి రైతులు ఎవరైనా ఉంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ పంటచాలకు వెళ్లే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి వెంట మాత్రానికి చిన్న అంటే కర్రలు దాంతో పాటుగా చిన్న వెపన్స్ లాంటి వాటికి హాని తలపెట్టే వాటికి తీసుకెళ్ళకుండా మాత్రానికి జాగ్రత్తగా ఉండాలి పశువుల కాపర్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి మాత్రానికి గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఈ పులి సంచారం నేపథ్యంలో మాత్రానికి అటుపక్క ఒకవేళ మధ్యాహ్నం సమయంలో నీటిని నీటి లభ్యత కోసం నీటి వాటర్ తాగేందుకు కోసం మాత్రం పులి చీనుక ప్రాంతాలకు వస్తే మాత్రం వాటిని చూసి బెదిరిపోయి కనుక మీరుగా వాటికి ఆి తలపెట్టవద్దు అంటూ మాత్రం ఇప్పటికీ అటవ శాఖ అధికారులు వారందరం కూడా హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో కనబడుతున్నాయి మూర్తి